హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు తోటకూర చేస్తున్నాం. ఫస్ట్గా కోసి పెట్టుకోవాలి. తర్వాత ఇది నా యూట్యూబ్ ఛానల్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. తర్వాత రెండు టమాటాలు చిన్నగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇంటి దగ్గర ఖాళీ ఉండే వాళ్ళు ఈ వర్క్ చేసుకుంటే మంచిగా ఉంటుంది. తర్వాత రెండు ఉల్లిగడ్డలు కడుక్కొని కోసుకొని పెట్టుకోవాలి. ఇది నా ఛానల్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చిన్న చిన్న ముక్కలుగా కోసి ఒక పక్కన పెట్టుకోవాలి. ఇంకో ఉల్లిగడ్డ కూడా కోసి పెట్టుకోవాలి. తర్వాత పచ్చిమిరపకాయ సన్నగా కోసుకొని అదే పీస్ మూడు పీసెస్ చేసుకోవాలి. తొడిమెలు కూడా తీసుకోవాలి. తర్వాత ఏమైనా కూరలు కావాలంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్, నేను చేస్తా. తర్వాత అదేవిధంగా అన్నీ కోసుకొని పెట్టుకోవాలి ప్లేట్లో. పెట్టుకున్న తర్వాత అది కూరని ఒకసారి కడిగి పెట్టుకోవాలి. ఎందుకంటే మందులు అవి ఇవి కొడతారు కాబట్టి శుభ్రంగా రెండుసార్లు కడిగి పెట్టుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. తీసుకున్న తర్వాత అదేవిధంగా అంతా క్లీన్ చేసుకొని పెట్టుకోవాలి ఒక ప్లేట్లోకి. అంతా అయిపోయిన తర్వాత సిలిండర్ ఆన్ చేసుకోవాలి. సిలిండర్ వెలిగియాలి. ఒక బాండి పెట్టుకొని ఆయిల్ పోసుకోవాలి. రెండు కప్పు ఆయిల్ పోసుకున్న తర్వాత జీలకర్ర, ఆవాలు, ఒట్టి మిరపకాయలు వేయాలి. అది కొంచెం వేగిన తర్వాత ఒకసారి గిలుక్కున్న తర్వాత తర్వాత అట్లా టూ టైమ్స్ గిలుక్కోవాలి. పచ్చిమిరపకాయ కోసుకున్నవి ఉంటాయి కదా, అవి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత దాన్ని కూడా మళ్ళా గెలుక్కోవాలి ఒకసారి. అవి కొంచెం వేగిన తర్వాత ఉల్లిగడ్డలు వేసుకోవాలి.
సన్నగా తరుముకున్న ఉల్లిగడ్డలు కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇంకా అవి కూడా మళ్ళా గిలకాలి ఒకసారి. అవి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేగనివ్వాలి ఒక ఫైవ్ మినిట్స్ అట్లా. తర్వాత తర్వాత టమాటా ముక్కలు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కొంచెం అవి కూడా మగ్గనివ్వాలి కొంచెంసేపు మూత పెట్టేసి. మగ్గిన తర్వాత మీకు ఏదైనా కూరలు కావాలంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్, నేను చూపిస్తా రెసిపీ ఎలా చేయాలో. తర్వాత కడిగి పెట్టుకున్న ఆకు మొత్తం కూర మొత్తం దాంట్లో వేయాలి. వాటర్ లేకుండా వేసుకోవాలి ఫ్రెండ్స్. వేసుకున్న తర్వాత అదొకసారి కలుపుకోవాలి. మంచిగా అటు ఇటు కలుపుకున్న తర్వాత అదేవిధంగా మొత్తం కలిసేలా కలుపుకోవాలి. మొత్తం కలిసేలా కలుపుకున్నాక దాంట్లో హాఫ్ స్పూన్ హాఫ్ స్పూన్ పసుపు వేసుకోవాలి. అది కొంచెం మగ్గనిచ్చిన తర్వాత కొంచెం నీడి పొడి కూడా వేసుకోవాలి. నేను రెండు స్పూన్స్ వేసుకున్నా, మీ ఇష్టం మీద మీరు అది ఎంత వేసుకోవాలంటే అంత వేసుకోవచ్చు. పచ్చిమిరపకాయలు వేసిన కాబట్టి రెండే స్పూన్స్ వేసిన, మీకు తగినంత మీరు వేసుకోవచ్చు. తర్వాత కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత దీంట్లో వాటర్ పోస్తే మంచిగా ఉండదు ఫ్రెండ్స్. మనం కడిగి పెట్టుకున్నది ఉంటుంది కదా, అదే కొంచెం మగ్గనివ్వాలి. తర్వాత ఆ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. మీకు తగినంత మీరు వేసుకోండి. కలుపుకోవాలి. కలుపుకున్నాక అది కొంచెం మగ్గనివ్వాలి బాగా, అప్పుడే టేస్ట్ వస్తుంది. ఇంకా మూత పెట్టేసుకోవాలి. ఒక ప పది నిమిషాలు అట్లా మగ్గనిచ్చిన తర్వాత మధ్యలో మధ్యలో కలుపుకోవాలి. ఇంకా గరం మసాలా ఒక స్పూన్ వేసుకున్నా, మీ ఇష్టం అది వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. ఇంకా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి మూత పెట్టేసి ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. నీళ్ళు పోసుకుంటే టేస్ట్ రాదు ఫ్రెండ్స్, కొంచెం నూనెనే బలగా వేయాలి, అప్పుడే టేస్ట్ మంచిగా ఉంటుంది. స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇంకా లాస్ట్కి చేసుకున్న తర్వాత ఇంకా నేను కొంచెం అన్నం అయితే వేసుకున్నా, చపాతీలో కూడా బాగానే ఉంటుంది. నేను అన్నంలో అయితే టేస్ట్ చేస్తున్నా. మీరు సాల్ట్ సరిపోకుండా వేసుకోవచ్చు, నాకైతే సరిపోయింది. ఇప్పుడైతే బాగుంది ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.